గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది గుండెపోటుకు కేవలం ముప్పై నిమిషాల్లో అత్యాధునిక చికిత్స ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు అడ్వాన్స్డ్ క్యాట్ ల్యాబ్ ఐసీయూ కేర్ యూనిట్ ఎన్ఎల్ హాస్పిటల్స్ నెల్లూరు ఫర్ డబల్ సిక్స్ ఎయిట్ జీరో వన్ వన్ జీరో ఎయిట్ జీరో ఎయిట్ సిక్స్ ఎన్ఎల్ హాస్పిటల్స్ నెల్లూరులో ఇరవై ఒక్క సినిమా షూటింగ్ జరుగుతున్నాయి దానికి ఒక స్టూడియో ఏర్పాటు చేశాము అనేక సినిమా రిలీజ్ అయినాయి అనేక సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి వాటిల్లో మనం గొప్పగా చెప్పే వ్యక్తి అంటే హీరో శ్రీరామ్ గారు వారు మైండ్ గేము డైనమిక్ ఇంకా ఏడెనిమిది సినిమాలు చేసి తను ఒక హీరోగా ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు దానికి మా ఇంకేము ప్రొడ్యూసర్ వాసు గారు హీరో దాంట్లో నటించిన ప్రభాకర్ గారు రఘున గారు మహేంద్ర గారు సుధీరు వీళ్ళందరూ దాన్ని నటించారు ఆ సినిమా రిలీజ్ అయింది దానికి మంచి ఓటీటీ ప్లాట్ఫామ్ లో మంచి డబ్బులు వచ్చినాయి దాంతో పాటు మా రాముడు అనే సినిమా ఒక ప్రేమ కథా చిత్రం ఇలాంటి సంకల్పంతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయమని చెప్పింది ఒక విధంగా అన్ని జిల్లాల కంటే కూడా నెల్లూరు జిల్లాలో ఒక సినిమా హబ్ గా తయారు అది మా అమ్మ జగన్ కూడా కూర్చో కూర్చున్నా అన్ని జిల్లాల కంటే కూడా మన జిల్లాలో ఒక సినిమా హబ్గా తయారవటం అనేక సినిమాలు వస్తున్నాయి మారాముడు సినిమా ఒక మంచి ప్రేమ కథా చిత్రం దానికి నిర్మాత ప్రవీణ్ గారు మిగతా పోడ్ యాక్టర్ శ్రీరామ్ రాజు గారు దానిలో హీరో శ్రీరామ్ గారు వీరందరూ ఒక మంచి ప్రేమ కథా చిత్రం అంటే యువత ఈరోజు ప్రేమలో ఉంటే ఏమిగా జరుగుతుంది దానివల్ల నాభబా నష్టమా దానివల్ల కుటుంబ వ్యవస్థ ఏమవుతుంది అనే ఒక మెసేజ్ ఇచ్చేదానికి మా రాముడు అనే సినిమా రేపు ఇరవై నాలుగో తేదీ షూటింగ్ స్టార్ట్ అవుతుంది ప్రారంభమవుతుంది కాబట్టి తెలుగు వారు తెలుగు సినిమాలో నటించాలి అనే భావంతో మేము మధ్య మిస్ చెల్లూరు మిస్సెస్ చెల్లూరు శ్రీమతి నెల్లూరు అనేక కార్యక్రమాలు చేసి దాంట్లో ఉండే వాళ్ళే సినిమాల హీరోయిన్గా తీసుకుంటాం కొందరు నట్టిస్తున్నారు ఇవన్నీ ఎందుకంటే నెల్లూరు అంటే రాష్ట్రంలో కానీ దేశంలో ఒక ప్రత్యేకత ఉంది నెల్లూరు అమ్మాయిలు అంటే ఒక నెలజాలు ఎవరో బాంబే వాళ్ళు హీరోయిన్ తీసుకురాకుండా మన అమ్మాయిని హీరోయిన్ నటించాలని ఉద్దేశంతో మేము అనేక భారత చేస్తున్నాం తాత నెల్లూరు సైలు సపోర్ట్ చేసి నెల్లూరులో మన అమ్మాయి నటించే విధంగా జరుపుకుంటూ మారాముడి సినిమా బాగా హిట్ అవ్వాలి త్వరగా పూర్తయ్యి రెడ్డి కొంచెం డబ్బులు ఇచ్చి మన సినిమా కోరుకుంటూ ముఖ్యంగా ప్రేక్షకులకి చిన్న సినిమాలు ఆదరిస్తాను మీ అందరూ కూడా నేను శిరస్సు ఆశ్రమిస్తాను ఎందుకంటే ఈ రోజు ఆ చిన్న సినిమా అందించమంటే అనేక మంది వేల మంది ఆర్టిస్ట్ వచ్చారు అలాగే ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి చిన్న సినిమానికి థియేటర్ లేకుండా ఇబ్బంది పడతారు చిన్న సినిమాలు ఇబ్బంది పెడతారు కానీ ప్రభుత్వం చిన్న సినిమానికి ప్రతి జిల్లాలో సినిమా థియేటర్ ఇచ్చే విధంగా ఒక జీవోపాత్య అని చెప్పి మీ ద్వారా చర్యలు చేసుకుంటూ మారాముడు సినిమా పూర్తి అయ్యి మంచి చిత్తాని కోరుకుంటూ చర్యలు నమస్కారం అండి ఈ రోజు హోలీ పండుగ మా అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మా ఊరి రాముడు అనుకున్నాము కానీ మా ఆ గడి మా ఊరి చేత సినిమా తీస్తున్నారు కాబట్టి మా రాముడు అయిన టైట్లు ఫిక్స్ చేశామండి ఇరవై నాలుగవ తేదీ బ్రహ్మాండంగా మన నెల్లూరులో ఫంక్షన్ జరుగుతుంది మా కృష్ణారెడ్డి గారు డైనమిక్ కానీ మైండ్ గేమ్ కానీ వేటాగా అన్ని సినిమాలు కూడా ఆయన చేయకుండా చేశారు దాదాపు ఎనిమిది సినిమాలు సూపర్ సక్సెస్ అయ్యాయండి మైండ్ గేమ్ సినిమా నిర్మాత మా వాసు గారు కూడా అద్భుతమైన క్యారెక్టర్ చేస్తున్నాడు మహేంద్ర గారు చేస్తున్నారు దీనికి ప్రొడక్షన్ మేనేజర్ మన రాహుల్ యాదవ్ రవీందర్ రెడ్డి అస్టెంట్ డైరెక్టర్ గా కొత్త డైరెక్టర్ మైఖేల్ అబ్బాయితో నేను ఆల్రెడీ రుద్ర సినిమా తీశానండి ఆయన రైటర్ కూడా జబర్దస్త్ రైటర్ కూడా అండి ఈ సినిమా ఒక అందమైన పల్లెటూరు ప్రేమ కథ ఒక ఊర్లో జరిగే సంభాషణలో విభిన్నంగా ఉండే పాత్రలు పోషిస్తున్నారండి దీంట్లో అందమే పల్లెటూరు అంటే నేపథ్యం అంటే ఈ రోజుల్లో రంగస్థలం లాంటి సినిమా రావటం లేదు ఎందుకంటే ఒక పల్లెటూరు ప్రేమ క చూడాలని ఎంతో మంది ఆశపడుతున్నారు కాబట్టి మా రాముడు అనే టైటిల్ ఫిక్స్ చేశామండి మా కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పోస్టర్ లాంచ్ కూడా ఈరోజు జరుగుతుంది చాలా సంతోషంగా ఉంది కాబట్టి ఈ హోలీ పండుగ సందర్భంగా మా సినిమా మంచి విజయవంతం అవ్వాలని కోరుకుంటూ ఆ చేయకుండా పోస్టర్ లాంచ్ చేయటం సంతోషంగా థ్యాంక్ యూ సార్ జై హింద్